మంగళగిరి శ్రీ మార్కండేయ పద్మశాలీయ కళ్యాణ మండపంలో యోగ శిక్షణ శిబిరం ఆరంభం కానున్నది. సోమవారం నుండి ఇరవై ఎనిమిది రోజుల పాటు ఈ శిబిరం జరుగుతుంది. ఈ మేరకు నిర్వాహకులు మండ్రు శ్రీనివాస్ కుమార్ మాట్లాడారు.
ఇది పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషములకు తెనాలి రోడ్డు నందు నిర్మాణం చేసినటువంటి శ్రీ మార్కండేయ పద్మశాలి కళ్యాణ మండపమునందు ఉచిత యోగ శిక్షణ శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉచిత యోగ శిక్షణ శిబిరం నాలుగు వారాలు కొనసాగుతుంది. ఈ నాలుగు వారాల శిక్షణా కాలంలో నలభై రెండు రకాల యోగాసనాలు, ప్రాణాయామం, ధ్యానము, యోగ ముద్రలు నేర్పబడతాయి. సుమారుగా అరవై రకాలైనటువంటి జబ్బులకు శాశ్వత పరిష్కారం అనేది యోగం ద్వారా లభిస్తుంది. ఏకాగ్రత బాగా పెరుగుతుంది. ఈ సదవకాశాన్ని మంగళగిరి పట్టణ ప్రాంత ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని యోగం ద్వారా ఆరోగ్యాన్ని, ఆరోగ్యం ద్వారా సంతోషాన్ని, సంతోషంతో ఆనందమయమైనటువంటి జీవితాన్ని గడపాలని, ఆరోగ్యవంతులు అవ్వాలని ఆశిస్తూ మీ అందరికీ కూడా ఆహ్వానం పలుకుతుంది శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం, ప్రధాన కేంద్రం మంగళగిరి. గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, శ్రీ మార్కండేయ పద్మశాలి కళ్యాణ మండపమునందు ప్రతిరోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషములకు శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.
యోగమే మన యోగమే, శ్రీ వెంకటేశ్వర యోగి గురు సన్నిధానమే మన యోగమే. సాధకులకు సద్గురువై, బాధకులకు మహాగురువై, యోగ ప్రచారమే పరమావధిగా, రోగరహిత జీవనముకు దారిని చూపడమే యోగమే మన యోగమే. శ్రీ వెంకటేశ్వర యోగి గురు సన్నిధానమే మన యోగమే.
ఆకుతో లేదా పువ్వుతో చల్లండి. అది అట్లా చల్లండి. ఆపోయిష్టామజోపవః దానవోద్యోతదాతన మహేరణాయ చక్కసే యోపస్యపతమహర్తః తస్య పాదేతేన ఉదైరో మాతరః తస్మారంగమామవః యస్సఖయా యజన్మద ఆపోజనయదాజనః. ఓం హిరణ్యవర్ణాదయ పాపకాయ జాతకస్యపో. ఆ సరస్వతి అమ్మవారి తల మీద.